ప్రాణ విద్య పార్ట్ 11. మన తేజోవలయము ఆత్మబలం ఎలా పెంచుకోవాలి? పిండ బ్రహ్మాండాలకు తమ తమ స్వతంత్ర ఆకర్షణ క్షేత్రాలు ఉంటాయి. మనం ఏ గ్రహగోళంలో ఉన్నామో దానికి కూడా ఒక అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఇందులో నివసించే సమస్త జీవజంతువులకు, వృక్ష వనస్పతులకు ఆకారములలో హెచ్చుతగ్గులను బట్టి కూడా విశిష్టమైన ఆకర్షణ ప్రభావం ఉంటుంది. భూమికి స్థల భేదాన్ని బట్టి భూమి యొక్క ఆకర్షణ క్షేత్రంలో తేడాను గమనించవచ్చు. మనుషులలో ఈ ప్రభావం తక్కువైనప్పుడు, అంటే వీరు సమయానుకూలంగా ఏ భూభాగంలో ఉండాల్సిన అవసరం వస్తుందో అక్కడి భూమి ఆకర్షణ శక్తి బలహీనత వారిని ప్రభావితం చేయకుండా ఉండలేదు. మరి ఈ భూమాతకు ఏం జరిగింది? ఏ కారణం చేత భూమాత నిర్జీవంగా నిస్త్రాణంగా అయిపోయింది? విజ్ఞానులైన ఆధ్యాత్మికవేత్తలు ఒక కారణం చెప్తారు. దానికి కారణం జీవశక్తికి మిక్కిలిగా లోటు ఏర్పడటమే. పదార్థ విజ్ఞానము, ఆధ్యాత్మిక విజ్ఞానముల పరస్పర కలయిక ఇక్కడ కనిపిస్తుంది. అధునాత విజ్ఞాన పరిశోధన తెలియజేసేటేమిటంటే, ఏ ప్రదేశంలో ఆకర్షణ శక్తి తక్కువగా ఉంటుందో దాని ప్రభావం అక్కడి వ్యక్తుల మనస్సు, మస్తిష్కాల మీద తప్పకుండా ఉంటుంది. ఇదే ఆధ్యాత్మిక విజ్ఞాన ప్రామాణికత. తీర్థస్థలాలకు వెళ్ళినప్పుడు మన కోరికలు తీరడానికి ఆ స్థల ప్రభావము, వాతావరణము కారణమని మాస్టర్ ఆర్కే ప్రవచించారు. మనుషులు శక్తిని పెంచుకొని ఆరోగ్యంగాను బలంగాను ఉండటానికి రెండు పద్ధతులు ఉన్నాయి. అవి ఉపాసన మరియు సాధన. ఉపాసనా పద్ధతిలో శ్రద్ధతో ప్రాణశక్తిని గ్రహించి ధారణ చేస్తున్నామని తీవ్ర భావన చేయాలి. మరియు సాధన ద్వారా ప్రాణశక్తికి ఆటంకాల్ని కలిగిస్తూ ఆ భాండాగారాన్ని పాడు చేస్తూ ఉంటే చెడుతత్వాలను బయటకు నెట్టివేయాలి.
ప్రాణశక్తి యొక్క చమత్కారమైన కార్యశక్తి. శరీరం యొక్క అవయవాలు కదలికకు, క్రియాకలాపాలకు రక్తము ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇది మామూలుగా తెలిసిన విషయమే. కొంచెం లోతుకు వెళ్ళి చూస్తే శరీరతంత్రంలో అనేక గతవిధులు, ఉత్తేజన మస్తిష్కంలో నాడీతంతుల ద్వారా అన్ని అవయవాల లోపల బయట వ్యాపించి ఉండే నియమితమైన ఒక విశేష పద్ధతిలో ప్రవహించే విద్యుత్ దానికి కారణమని విదితమవుతుంది. మోటారులో ఉండే బ్యాటరీ డైనమోగా మారి శరీరంలో ఈ విద్యుత్ పనిచేస్తూ ఉంటుంది. శారీరక యంత్రానికి రక్తం పెట్రోల్ వంటిది, జీవ విద్యుత్తు బ్యాటరీ వంటిది. ఈ రెండిటి యొక్క సంయోగము వలన జీవనక్రియ కొనసాగుతోంది. కౌశితాకి బ్రహ్మణోపనిషత్తులో 2వ అధ్యాయంలో ఇంద్రుడు ప్రతర్దనుడికి ప్రాణ విద్యను నేర్పించాడు. ఈ అధ్యాయంలో అనంత ప్రాణశక్తి ద్వారా ఇతరులకు అంతఃప్రేరణను, ఆలోచనను పంపించడం గూర్చిన రహస్య ఉద్ఘాటనను తమ చర్చలో ఈ విధంగా చెప్పారు. అధికులు తస్మాదే తమోవోక్తముపాసేత్ యా why ప్రాణః సా ప్రజ్ఞాయాం వా ప్రజ్ఞానప్రా సా యదా ప్రతిభ్యతే యదాగ్నేరస్తులింగే విప్రతిష్టంతే ప్రాణోభ్యో దేవా దేవేభ్యో లోకా. అనగా మనసు ఎప్పుడైతే ఆలోచిస్తుందో అప్పుడు మిగతా ప్రాణశక్తులు దానికి సహకరించి ఆలోచనామగ్నులవుతాము. కళ్ళు ఏదైనా ఒక వస్తువును చూడటం మొదలుపెట్టగానే మిగతా ప్రాణశక్తులు కూడా దానికి సహకరిస్తాయి. వాక్కు ద్వారా ఏదైనా చెబుతూ ఉంటే మిగతా ప్రాణశక్తులు దానికి సహాయపడతాయి. ముఖ్యమైన ప్రాణశక్తుల యొక్క కార్యక్రమాలలో అనుబంధంగా మిగతా ప్రాణాల యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. చిన్నపిల్లల శరీరంలో ఉన్న విద్యుత్ ఎంతగా ఉంటుందంటే ఆ విద్యుత్తు ఒక రైలు ఇంజిన్ నడిపించవచ్చు. ఆధ్యాత్మిక చికిత్స ప్రాణ ప్రసరణ ప్రక్రియను అర్థం చేసుకునేందుకు శరీరంలో అంతర్గతంగా ఉన్న మానసిక శక్తిని అర్థం చేసుకోవటం అవసరం. ఏ విధంగానైతే ధ్వని తరంగాలను పట్టుకునేందుకు రేడియోలో ఒక విశిష్టమైన క్రిస్టల్ అమర్చబడి ఉందో, అలాగే శరీర ఆధ్యాత్మికతకు కూడా ఒక క్రిస్టల్ ఉంది.
శబ్దాన్ని తరంగాలుగాను తిరిగి తరంగాలను శబ్దాలుగా మార్చే పనిని విద్యుత్ నిర్వహిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక చికిత్స మరియు ఆలోచనలు గ్రహించే విధానాన్ని అనగా టెలిపతి మనసు చేస్తుంది. శరీరమందలి ప్రతి కణములోనూ ఒక విభిన్నమైన మనస్సు ఉంటుంది. మనకి అన్నిటికీ మించిన సంపద ప్రాణశక్తి. మానవ శరీరాన్ని ఒక రకంగా సముద్రంతో పోల్చవచ్చు. ఇందులో అసంఖ్యాకమైన నరాలు, నాడులు, నదులు, కాలువల వలె ప్రవహిస్తూ ఉంటాయి. శ్వాస ప్రశ్వాసల అలలు లేస్తాయి. మస్తిష్కం అనే జనరేటరు గుండె అనే పంపుతో కలిసి శక్తిని ఉత్పన్నం చేస్తూ ఉంటాయి. దానికే మానవ విద్యుత్ అనే నామాన్ని సహజంగా ఇవ్వవచ్చు. శరీర విజ్ఞాన క్షేత్రంలో సర్వవిదితమైన మానవ విద్యుత్తో పాటు ఒక చేతనా విద్యుత్తు కూడా కలిసి ఉంటుంది. దీనినే ప్రాణము అంటారు. స్వస్తి.